మిత్రులందరికీ నమస్కారం. నేను MD Khaleel Khan, SMK news Telangana. మిత్రులారా, ఫలించిన చార్మినార్ పోలీసుల కృషి. అవును, విజయవాడకు చెందిన అబ్దుల్ తన కుటుంబంతో చార్మినార్ చూడడానికి రాగా అక్కడనే తన ఐఫోన్ పోగొట్టుకోవడం జరిగింది. అప్పుడే అబ్దుల్ చార్మినార్ పోలీసులకు సంప్రదించగా వెంటనే చార్మినార్ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ గారు స్పందించి వినయ్ కుమార్, రాఘవేంద్ర అనే కానిస్టేబుల్ ఫోన్ నుంచి పోగొట్టుకున్న ఐఫోన్ నంబర్ను కాల్ చేయగా తలాబ్కట్టకు చెందిన అక్రమ్ అనే వ్యక్తి ఫోన్ ఎత్తగా చార్మినార్కు ఫోన్ తీసుకురావాలని అక్రమ్ను అనగా వచ్చి పోలీసులకు ఐఫోన్ ఇవ్వడం జరిగింది. అట్టి ఐఫోన్ను విజయవాడకు చెందిన అబ్దుల్కు అప్పజెప్పడం జరిగింది. దీనిపై అబ్దుల్ స్పందిస్తూ చార్మినార్ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ గారికి మరియు కానిస్టేబుల్ వినయ్ కుమార్, రాఘవేంద్ర గారికి, ఫోన్ తిరిగి ఇచ్చిన అక్రమ్ గారికి ధన్యవాదాలు చెప్పడం జరిగింది. SMK news Telangana.
నమస్కారం, నా పేరు రాఘవేందర్, చార్మినార్ పిఎస్లో వర్క్ చేస్తున్నాను. ఇప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ అబ్దుల్లా అనే వ్యక్తిది మొబైల్ ఐఫోన్ పోగొట్టుకోవడం జరిగింది. చార్మినార్ పిఎస్లో కంప్లైంట్ ఇచ్చారు. దీనికి వెంటనే మేము స్పందించి ఆ ఐఫోన్కి కాంటాక్ట్ చేయడం జరిగింది. అది రింగ్ అవ్వడంతో అక్రమ్ అనే వ్యక్తి వెంటనే కాల్ లిఫ్ట్ చేసి మాకు లొకేషన్ చెప్పడం ద్వారా మేము అక్కడికి వచ్చి ఆ ఐఫోన్ను అబ్దుల్లా అనే వ్యక్తికి తిరిగి ఇవ్వడం జరిగింది. దీనికి మేము అక్రమ్ అనే వ్యక్తిని అభినందిస్తున్నాం. Thank you.